హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugu ruchulu. ఈరోజు మనం శ్రీరామనవమి స్పెషల్ పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మీరు దేంట్లో ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ని కానీ, ఇలా చెంబుని కానీ, చిన్న కుండని కానీ తీసుకొని ఇలా మొత్తం పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టేసి కంకణం కట్టేసుకోండి. శ్రీరామునికి మనం ఈ పానకాన్ని నైవేద్యంగా పెడతాం కాబట్టి, ప్రసాదంగా పెడతాం కాబట్టి ఇలా మంచిగా అలంకరించుకోండి. తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను. మీరు ఎంత ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అంత తీసుకోండి వాటర్. ఈ వాటర్లో కొద్దిగా బెల్లం, ఇలా బెల్లం వేసుకోండి. తర్వాత కొన్ని తులసి ఆకులు వేసుకోండి. తర్వాత కొన్ని మిరియాలు, ఎనిమిది లేదా పది పది లేదా పదిహేను మిరియాలు, రెండు ఇలాచీలు పొడి చేసి వేసుకోండి, కచ్చాపచ్చాగా దంచి. ఇప్పుడు ఈ మొత్తం పానకాన్ని ఒకసారి గరిటెతోటి ఆ బెల్లం మొత్తం ఈ పానక పానకంలోకి కరిగేలాగా ఇలా కలుపుకోండి బాగా. అంతే అండి, మన పానకం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి.